హలో అందరికీ, welcome back to Jo Hava Vlogs. ఈరోజు వీడియో ఏంటంటే మా కొత్త అల్లుడు అన్నట్టు, అంటే మా అక్క వాళ్ళ కూతురు మ్యారేజ్ అయింది కదా, అక్క కూతురును అల్లుడు అయితే మా ఇంటికి వచ్చిర్రు. మా అల్లుడు బిర్యానీ చాలా బాగా చేస్తారని చెప్పిండు. అందుకైతే మేము మా అల్లుడితో అయితే బిర్యానీ వేయించుకొని తింటున్నాం. అది ఎలా చేశాడో ఈ వీడియోలో చూడండి. Okay friend.
ఎందుకు ఫెయిల్ కాదన్నా ఏమొద్దులే. కారం మిరపకాయలు నా ఫేస్ కావద్దని చెప్పినాను నేను.
ఓకేనా?
నా ఫేస్ వస్తుంది.
అయితే ఏంది?
బిర్యానీ ఫేస్ చేస్తాను నువ్వు తినరు.
చేసుకో.
ఇట్లా పోయి
దాన్ని మీ చేతులతోటే కర్రీ చేసేటట్టు.
బాగా చెప్పారు సార్.
ఓకేనా? మిక్స్ చేసుకోవాలి. ఆయన చూపినాను.
ఇంట్లో చేసుకోవాలి వద్దాను అసలు నా ముఖం రాని.
ఇది చూడన్నాను ఒకసారి.
నువ్వేం చేసినా నా ముఖం రాని.
కేజీ రైస్
కొన్ని ఎక్కువ చేసినా.
ఏం చేస్తుంది మేడం? ఇలా మొత్తం మ్యాగ్నేట్ చేశాక ఇలా తీసుకెళ్ళి
బాగా చెప్పారు.
ఫ్రిడ్జ్ లో పెట్టాలి ఫ్రెండ్స్. ఎంతసేపు పెట్టాలి ఫ్రిడ్జ్ లో? ఎంతసేపు పెట్టాలి ఫ్రిడ్జ్ లో? ఒక 15 to 20 minutes మంచిగా మ్యాగ్నేట్ అవ్వవు. ఓకేనా? బాయ్.
ప్రాణాలు అది అని
బాగా ఏంటిది రాజు? అరే, వేడి వేడి బిర్యానీ కూడా రెడీ అవుతుంది.
బిర్యానీ.
అమ్మ బాబోయ్.
అరే మన
పొడి ఏం లేదు ఇట్లా ఉంది.
ఇంకా ఏడాది కొంచెం కూడా నీళ్ళు రాలే.
బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత ఎమ్మి ఎమ్మిగా వేడి వేడి బిర్యానీ అయితే రెడీ అయింది. ఇప్పుడైతే మేము అందరం కూర్చొని అయితే తింటున్నాం. ఆనియన్స్, లెమన్స్, ఇంకా రైతా ఇవన్నీ పెట్టుకొని అయితే తింటున్నాం. అసలు స్మెల్లే అద్దరిపోతుంది బిర్యానీ స్మెల్ అయితే.
ఇప్పుడైతే మేమందరం వడ్డించుకొని అయితే తింటున్నాం, చూస్తున్నాం టేస్ట్ ఎలా ఉందో.
ఏ జల్దీ తినండిరా.
అసలు టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్, చాలా బాగుంది, చాలా ఎమ్మీగా ఉంది. ఇంకా మళ్ళీ ఇది మిగిలితే కూడా మార్నింగ్ తిన్నా, ఈ వాయిస్ ఓవర్ నెక్స్ట్ డే ఇస్తున్నాను అన్నమాట.
బాగుంది బిర్యానీ. పర్లేదు. బావా
మార్నింగ్ ఇంకా సూపర్ ఉన్నదన్నమాట, చాలా బాగా అయితే ఉన్నది.
చెప్పు చెప్పు.
మేమైతే తినేస్తున్నాము.
బిర్యానీ ఎట్లుంది?
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా అల్లుడు చేసిన బిర్యానీ మాత్రం చాలా బాగుంది.
షైని బిర్యానీ బాగుంది.
అడుగుతున్నమాట ఎట్లుంది బిర్యానీ అని అడిగితే మేమైతే చెప్తున్నాం మా కామెంట్స్ చాలా బాగుందని.
శ్రీనాథ్.